ఎమ్మెల్సీ కవిత మంచి దూకుడు మీద ఉన్నారు. అంది వచ్చిన అవకాశాన్ని ఎక్కడా వదులుకోవడం లేదు. ఓవైపు బీఆర్ఎస్ పార్టీ కార్యక్రమాల్లో పాల్గొంటూనే జాగృతిని మరింత విస్తృతం చేస్తున్నారు. కొద్ది రోజులుగా జాగృతిని బలోపేతం చేసుకునేందుకు, యువ లీడర్లను ఆకట్టుకునేందుకు కవిత ప్రయత్నిస్తున్నారు. నాయకులుగా తయారు చేస్తానని చెప్పి శిక్షణ కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. కొంపల్లిలో శ్రీ కన్వెన్షన్ లో 2 సెషన్లుగా శిక్షణ తరగతులు శనివారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి లీడర్ నాయకత్వ శిక్షణ కార్యక్రమంగా నామకరణం చేశారు. ఈ శిక్షణ కార్యక్రమంలో కవిత చేసిన కామెంట్స్ ఆసక్తికరంగా మారాయి. తెలంగాణకు కొత్త నాయకత్వం అవసరమన్నారు కవిత. అయితే బీఆర్ఎస్ పార్టీలో కేసీఆర్ తర్వాత కేటీఆర్ నాయకత్వాన్ని ఆమె సమర్థించడం లేదన్న విషయాన్ని జాగృతి నేతలకు కవిత వివరించడాన్ని బీఆర్ఎస్ నేతలకు కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది.
కొద్ది రోజుల క్రితమే సింగరేణి కార్మిక సంఘం గౌరవ అధ్యక్షురాలిగా ఉన్న కవితను పక్కకు తప్పించారు. కవిత స్థానంలో మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్కు బాధ్యతలు అప్పగించారు. అయితే సింగరేణిలో తనకు జరిగిన అవమానాన్ని కవిత తట్టుకోలేకపోతున్నట్లు తెలుస్తోంది. అయితే బీఆర్ఎస్లో తనకు జరుగుతున్న వరుస అవమానాలు ఎదుర్కోవడం కంటే పార్టీలో నుంచి బయటకు రావడమే బెటర్ అనే ఆలోచనలో ఉన్నట్టు సమాచారం. అందుకే ఆమె తెలంగాణ జాగృతిని మరింత విస్తృతం చేసేందుకు రెడీ అయ్యారని తెలుస్తోంది. ఇందులో భాగంగానే రాష్ట్రంలోని 119 అసెంబ్లీ నియోజకవర్గాలతో పాటు తెలంగాణ జాగృతి వివిధ విభాగాల బాధ్యులలో ఎంపిక చేసిన ప్రతినిధులకు నాయకత్వ శిక్షణ ఇస్తున్నారు. ఆగస్టు నెల నుంచి ప్రతి నెల ఉమ్మడి 10 జిల్లాల వారీగా లీడర్ నాయకత్వ శిక్షణ తరగతులు నిర్వహిస్తారు. తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత ప్రారంభ, ముగింపు ఉపన్యాసాలు ఇస్తారని జాగృతి నేతలు చెబుతున్నారు. ప్రస్తుతం కల్వకుంట్ల కవిత జాగృతి నాయకత్వాన్ని బలోపేతం చేసే పనిలో బిజీ బిజీగా ఉన్నారు. అందుకే ఆమె యువ నాయకత్వంపై ఎక్కువగా ఆశలు పెట్టుకున్నారు. తెలంగాణకు కొత్త నాయకత్వం అవసరమంటూ కవిత చెప్పుకొచ్చారు. అంతేకాదు, తెలంగాణ జాగృతి 19 ఏళ్లుగా తెలంగాణ కోసం పనిచేస్తుందని చెప్పారు. అయితే కవిత కొత్త నాయకత్వం పేరు ప్రస్తావించడంపై రకరకాల చర్చ నడుస్తోంది. ఆమె బీఆర్ఎస్ పార్టీ నాయకత్వాన్ని సమర్థించడం లేదా, బీఆర్ఎస్లో నుంచి బయటకు వచ్చి కొత్తగా పార్టీ ఏమైనా పెడతారా అన్న టాక్ వినిపిస్తోంది. అయితే కవిత తీరును కొద్ది రోజులుగా గమనిస్తున్న గులాబీ పార్టీ హైకమాండ్ పార్టీలో క్యాడర్ చేజారిపోకుండా ప్రయత్నాలు చేస్తోంది. అందుకే కవితకు కౌంటర్గా బీఆర్ఎస్ కూడా వరుస కార్యక్రమాలు చేపడుతోంది. బీఆర్ఎస్ విద్యార్థి విభాగం శిక్షణ కార్యక్రమాలను ఏర్పాటు చేసింది. తాజాగా తెలంగాణ జాగృతికి పోటీగా నాచారంలో బీఆర్ఎస్వి శిక్షణ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమానికి మాజీ మంత్రి harish rao ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సమావేశంలో 10 ఏళ్లలో బీఆర్ఎస్ పార్టీ చేసిన సేవా కార్యక్రమాలను వివరించారు. అయితే కవిత సమావేశానికి ఎక్కువ మంది బీఆర్ఎస్ యువనేతలు వెళ్లకుండా చూసే వ్యూహంలో భాగంగానే ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసినట్లు తెలుస్తోంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో కవిత వైపు గులాబీ దండు వెళ్లకుండా అడ్డుకునేందుకే అన్న చర్చ జరుగుతోంది. మొత్తంగా గులాబీ పార్టీ నీడనే ఎదిగిన కవిత ఇప్పుడు గులాబీ పార్టీకి జాగృతి పేరుతో టెన్షన్ పుట్టిస్తున్నారని గులాబీ లీడర్లే గుసగుసలాడుకుంటున్నట్లు తెలుస్తోంది.